మరి మూడు ఎకరాల భూమి కూడా ఇస్తా అని చెప్పింది కదా అప్పట్లో kcr, మరి ఎంతవరకు వచ్చింది అప్పుడు?
అన్న మూడు ఎకరాల భూమి అంటే దాన్ని ఊసేలేదన్న. మూడు ఎకరాల భూమి రాలే రాలేదు, ఎవరికి ఇయ్యలే అది అన్న.
ఆ, అంటే మూడు ఎకరాలు అంటే
ఒక్కటన్నా ఇప్పుడైతే మా ఊరికి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పిండు. మా ఊరు మొత్తం ఎస్సీలకు ఏడు ఇల్లు వచ్చినాయి ఒకటి.
ఉమ్.
ఎందుకంటే అది నేను మంచిగా అనుకుంటాను. ఎందుకంటే ఊర ఉన్న ఇంతమందికి అయితే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఇచ్చి ఏదైతే ఇచ్చిండో ఏ ఒకటన్నా ఏ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో పార్టీలో పనిచేసేటోళ్ళకి ఇచ్చేది.
డబుల్ బెడ్రూమ్ అని చెప్పింది కదా అప్పుడు.
ఎవరైతే పార్టీలో పనిచేస్తారో వాళ్ళకి ఇచ్చారు. ఈ రోజు మా ఊర్లో ఏడు ఇల్లులు వచ్చినాయి. అది ఎస్సీలలో పార్టీతో సంబంధం లేదు. ఎవరైతే వాళ్ళు ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు.
ఉండలేని లబ్ధిదారులకి ఇచ్చారు.
ఆ ఏడు ఇండ్లు ఎస్సీల ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చారు. అదొకటి మంచి జరిగింది. ఇంకా బీసీలకు రెండు వచ్చినాయి. అట్లా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చింది, ఇయ్యలేదు అని అంటలేదు. కానీ వాళ్ళైతే పార్టీలు ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే వాళ్ళకి అనుకూలంగా ఉంటారో వాళ్ళకి ఇచ్చారు.
ఆ, వాళ్ళు వెనక తిరిగిన వాళ్ళకి.
ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అదొకటి మంచి పెట్టిర్రు ఆ స్కీమ్ అయితే. ఎవరైతే లేని వాళ్ళకైతే మా ఊరి నుండి ఒక ఏడు ఇండ్లు వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు.
ఇవన్నీ ఇప్పుడు ప్రజలంతా గ్రహిస్తున్నారు ఈ మాటలు
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈరోజు జనాభా కనబడతలేదు అన్న, వేల మంది వచ్చారు, కనబడట్లేదు. మంచి చేస్తేనే కదా వచ్చేది.
ఉమ్.